అందరికీ నమస్కారం. నేను మీ గద్దె దస్తగిరి భాష అలియాస్ SPECIAL STAR, P Venkatapuram గ్రామం, ఏరుగుంట్ల మండలం, జమ్మలమడుగు నియోజకవర్గం, వైఎస్ఆర్ కడప జిల్లా. ముఖ్యంగా నేను టెన్త్ పాస్ అయ్యాను, ఇంటర్ పాస్ అయ్యాను, డిగ్రీ పాస్ అయ్యాను, తర్వాత M B A H R and marketing pass అయ్యాను. ఇప్పుడు నేను group one group one preparation ఉన్నాను. నా అంతిమ లక్ష్యం గ్రూప్ వన్ ఆఫీసర్ కావడమే. సంతోషం. నేను ఎందుకంటే యూట్యూబర్లతో పంచుకుంటే చాలా సంతోషం. ముఖ్యంగా మా సబ్స్క్రైబర్లతో, యూట్యూబ్ యూట్యూబ్ సబ్స్క్రైబర్లతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషం ఉంది. నా నా అంతిమ లక్ష్యం ఒకటే, గ్రూప్ వన్ ఆఫీసర్ కావడమే. సంతోషం. మీతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషం ఉంది. ముఖ్యంగా ఏ కుటుంబంలో అయితే, ఏ కులంలో అయినా కావచ్చు, ఏ మతంలో కావచ్చు, ఏ వర్గంలో కావచ్చు, ఏ పార్టీలో కావచ్చు, ఏ కుటుంబంలో అయినా ఆ కుటుంబానికి సంబంధించి పూర్వీకుల నుంచి కానీ, ఆ కుటుంబం ఏ కుటుంబం నుంచి అయితే కానీ, ఏ కుటుంబం నుంచి అయితే ఇల్లు వచ్చినా ఆ కుటుంబం తరపున ఇల్లు వచ్చినా, ఆ కుటుంబం తరపున డబ్బు వచ్చినా, ఆ కుటుంబం తరపున భూమి వచ్చినా, ఏదొచ్చినా, ఎవరైతే ఎవరి వల్లైతే ఇల్లు వచ్చిందో, ఎవరి వల్లైతే భూమి వచ్చిందో, ఎవరి వల్లైతే డబ్బు వచ్చిందో, ఎవరి వల్లైతే బతుకుతున్నారో, బతికే వాళ్ళు ఎవరి వల్లైతే మనం స్వీకరించారో డబ్బు కానీ, భూములు కానీ, ఇల్లులు కానీ, వాళ్లకు కృతజ్ఞత భావంతో ఉండాలి, వాళ్ళతో మంచిగా ఉండాలి. ఎప్పుడైతే ఇవన్నీ వచ్చింటాయి మీకు, నీకు ఏముండదు. నీకు, మీ నాన్నకు, మీ అబ్బకు ఏమీ కానీ ఉండదు. ఏ కుటుంబం ద్వారా అయితే వచ్చిందో డబ్బు కానీ, ఇల్లు కానీ, భూములు కానీ, ఇప్పుడు తినే తిండి కానీ, నువ్వు బతికే బతుకు కానీ, ఎవరి వల్ల వచ్చిందో వాళ్ళకు కృతజ్ఞ భావంతో మంచిగా ఉండాలి. ఒకవేళ కృతజ్ఞ భావంతో మంచిగా లేకపోతే లేనోళ్ళకు, ముఖ్యంగా లేనోళ్ళకు వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు అయితే విడాకులు వచ్చాయి. వాళ్ళ ఇళ్ళలో మగ పిల్లలు పుడితే వాళ్ళు గాండగాలు పుడతారు, వాళ్ళు గాండగాలు అవుతారు. పబ్లిక్గా చెప్తాను నేను, ఏం దాపరికం లేకుండా. అదే నువ్వు కృతజ్ఞత భావంతో మంచిగా ఉన్నావనుకో, సంతోషంగా ఆనందంగా ఆ పెళ్ళిళ్ళు అవుతాయి, సంతోషంగా పిల్లలు పుడతారు, మగవంశం నిలబడుతుంది. ఎప్పుడైతే అన్యాయానికి, అక్రమానికి, అవాస్తవాలకు నువ్వు చెప్పేది ఎవరి వల్లైతే బాగుపడినావో వాళ్ళని నువ్వు తిట్టినా, పక్కన తిట్టడం కానీ ఏదైనా వాళ్ళకు హాని చేయాలని చూస్తే నువ్వు నాశనం అయిపోతావు. నువ్వు, నీ పిల్లోళ్ళు, నీ సంసారం నాశనం అయిపోతావు, గుర్తుపెట్టుకో. ఇక మించైనా చేసిన తప్పులు సర్దిద్దుకొని మంచిగా బతుకు, కృతజ్ఞత భావంతో ఉండు. భూమి నీది కాదు, ఇల్లు నీది కాదు, నువ్వు బతికే బతుకు నీది కాదు, అన్నీ భిక్ష, భిక్షతో బతుకుతున్నావు, గుర్తుపెట్టుకో. ఎవరి భిక్షతో బతికేది నీకు తెలుసు, నీకు తెలుసు, నీ అంతరాత్మకు తెలుసు, అందరికీ తెలుసు. ఈ నుంచైనా బాగా బతుకు, బాగా బతికి కృతజ్ఞత భావంతో ఉండు, మంచిగా ఉండు. సంతోషం. మీ అందరితో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషం ఉంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.